Hi, welcome back to my channel. ఈ వీడియోలో మీషోలో కొత్తగా వచ్చిన మగ్గం వర్క్ బ్లౌజెస్ మీతో షేర్ చేయబోతున్నాను. అన్ని న్యూ డిజైన్స్ అండ్ చాలా మంచి క్వాలిటీ వచ్చాయి. సో అన్బాక్సింగ్ చేసి అయితే మీకు చూపించేస్తాను. ఛానల్ కొత్తగా చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ హిట్ చేయండి అన్నమాట. సో దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. సో డిజైన్ అయితే ఇలా వచ్చింది. సో ఇది వచ్చేసి రా సిల్క్ మెటీరియల్, క్వాలిటీ చాలా బాగుంది బ్లౌజ్ పీస్ది. అండ్ డిజైన్ వచ్చి ఇలా వచ్చింది, మంచి బటర్ఫ్లై డిజైన్ వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి బీడ్ వర్క్ వచ్చింది, అలాగే చైన్ వర్క్ వచ్చింది, మంచి గోల్డ్ చైన్ వర్క్. అండ్ దాని తర్వాత కుందన్స్ కూడా ఇలా వచ్చాయి. ఇక్కడ అక్కడక్కడ కూడా మనకి బీడ్స్ ఇట్లా వచ్చాయి. చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ కడ్దాన వర్క్ కూడా వచ్చింది, క్వాలిటీ సూపర్. అండ్ ఇది వచ్చేసి వన్ హ్యాండ్ అనమాట. అండ్ ఇంకొక హ్యాండ్ మీద కూడా సేమ్ వర్క్ అనేది మనకి రిపీట్ అయింది. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి. I think green, red and pink colours వచ్చాయి. చూడటానికి చాలా బాగుంది and neat designer and finishing కూడా చాలా బాగుంది. క్వాలిటీ కూడా మనం విడిగా రా సిల్క్ మెటీరియల్ తీసుకుంటే ఎలా ఉంటుంది అంత మంచి క్వాలిటీ ఉంది. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది, మొత్తం బీడ్స్ వచ్చాయి అండ్ చైన్ స్టిచ్ కుందన్స్ ఇలా వచ్చాయి. అక్కడక్కడ కూడా మనకి ఇట్లాంటి బీడ్ వర్క్ అనేది రిపీట్ అయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ చూద్దాం. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా సింపుల్గా ఇచ్చేసారు బీడ్స్ తోటి అండ్ చిన్న చైన్ స్టిచ్ అండ్ కుందన్స్ తోటి. సో ఓవరాల్గా బ్లౌజ్ పీస్ సూపర్గా ఉంది. కొత్త డిజైన్ అనమాట. బటర్ఫ్లై డిజైన్ అనేది ఇప్పుడు బాగా శారీస్లో కానీ బ్లౌజెస్లో కానీ ట్రెండ్ అవుతుంది. ఇది వచ్చి సో ఇది త్రీ థర్టీ ఎయిట్ రూపీస్ ఉంది. ఆన్లైన్ నేను పే చేస్తే నాకు అరౌండ్ త్రీ టెన్ రూపీస్కి వచ్చేసింది. అండ్ దీంట్లో రెడ్ ఉంది, గ్రీన్ కూడా ఉంది. బట్ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి. వర్క్ బ్లౌజ్ ఇప్పుడు కొత్తగా వస్తుంది. అది ఇప్పుడు మీషోలో మనకు వచ్చిందనమాట. ఇప్పుడే వచ్చింది అన్బాక్సింగ్. సో ఇలా వచ్చిందనమాట. సో ఇది జ్యువెలరీ పీస్.
వావ్, సూపర్ వచ్చింది. చూడ్డానికి చాలా అట్రాక్టివ్గా ఉంది. చూద్దాం ఎలా వచ్చింది ఇంకా డిజైన్ మొత్తం కూడా. ఎక్స్ట్రాడినరీ, అసలు చాలా బాగుంది. అండ్ ఇవి వచ్చేసి మొత్తం బీడ్స్ వచ్చాయి. తర్వాత స్టోన్ చైన్ కూడా ఇచ్చారు దీంట్లో. అండ్ లావ్ బీడ్స్, సన్న బీడ్స్ ఫోర్ వచ్చాయి. ఇక్కడ మనకి ఫిల్లింగ్ కూడా ఉంది, చూడొచ్చు మీరు. ఫిల్లింగ్ కూడా గ్రీన్ కలర్లో ఇచ్చారు. అండ్ స్టోన్స్ వచ్చేసి గ్రీన్ అండ్ బీడ్స్ వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చి మళ్ళీ అవుటర్ కూడా మనకి చైన్ స్టిచ్ ఇచ్చారు. చాలా బాగుంది బ్యూటిఫుల్గా. ఇక్కడ అక్కడక్కడ ఇలా కుందన్స్ది చుట్టూ మళ్ళీ వర్క్ అనేది రిపీట్ అయింది. అండ్ మొత్తం ఇది వచ్చేసి జ్యువెలరీ మగ్గం వర్క్ బ్లౌజ్. అంటే మనకి హారం ఏదైతే ఉంటుందో డిజైన్, ఆ హారం లాగా దీని మీద డిజైన్ అనేది ఇచ్చారు. మనం హ్యాండ్కి వేసుకున్నా కూడా చాలా బాగా కనిపిస్తుంది ఇది. సో చూడొచ్చు, ఎక్సలెంట్ వర్క్. అండ్ ఈ మెయిన్ స్టోన్ కూడా మనకి ఇక్కడ బీడ్స్ ఉన్నాయి, కుట్టారు, సైడ్కి స్టిచ్ చేశారు, ఎక్కడ ఊడిపోయేది లేదు. మొత్తం ఫిల్లింగ్ వచ్చింది, దాంతోపాటు బీడ్స్ వచ్చాయి. చాలా యూనిక్గా ఉంది డిజైన్. అండ్ దీంట్లో టూ కలర్స్ కూడా ఉన్నాయి. అయితే ఓపెన్ చేసి చూపిస్తాను కంప్లీట్గా. వావ్, సూపర్ ఉంది డిజైన్ అయితే మీకు కనిపిస్తుంది కదా కంప్లీట్గా. రెడ్ గ్రీన్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. మెయిన్ డిజైన్ మనం చూసినట్లయితే ఇక్కడ లైట్ జర్దోజీ వర్క్ కూడా ఇచ్చారు, చూడొచ్చు మీరు. లైట్ జర్దోజీ వర్క్ వచ్చింది, స్ప్రింగ్ వర్క్ అండ్ బీడ్స్ వచ్చాయి, ఫిల్లింగ్ వచ్చింది. కంప్లీట్గా ఒక హారం ఎట్లా ఉంటుంది, గోల్డ్ హారం మనం వేసుకునేది అలా వచ్చిందనమాట. చాలా చాలా యూనిక్గా ఉంది కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే నేను బుక్ చేశాక ఇది తీసుకునే లోపు అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది అనమాట. సో చూసుకోండి. నేనైతే గ్రీన్ ఒకటి తెప్పించాను, ఇంకొక కలర్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. సో ఓవరాల్గా డిజైన్ అయితే ఇలా ఉంది. నెక్ చూద్దాం, నెక్ ప్యాటర్న్ ఎలా వచ్చిందో. వావ్, నెక్ ప్యాటర్న్ కూడా చాలా బాగా వచ్చింది. కానీ హ్యాండ్స్ హైలైట్ అని చెప్పాలి, నాకు హ్యాండ్స్ బాగా నచ్చింది. అండ్ ఇది వచ్చేసి మెటీరియల్ అనేది చాలా బాగుంది, raw silk material. And design వచ్చేసి మొత్తం కూడా మనకి ఇట్లా బీడ్స్ రెడ్ అండ్ గ్రీన్లో వచ్చాయి. ఇవి రెడ్ కలర్వి క్రిస్టల్స్ అనమాట, లైట్ క్రిస్టల్స్. చాలా బాగుంది డిజైన్ వచ్చి ఇలా ఉంది. నెక్ వచ్చేసి ఇలా వచ్చింది. అక్కడక్కడ మనకి ఇట్లాగా చిన్న చిన్న డిజైన్స్ కూడా ఇచ్చారు. మొత్తం మ్యాంగో హారం లాగా వచ్చింది. ఇది మనకి బ్యాక్ మనం డోరీ స్టిచ్ చేయించుకుంటాం కదా, దానికి హ్యాంగింగ్స్ ఇచ్చారనమాట. దీన్ని డిజైన్గా పెట్టుకోవచ్చు. చాలా ఎక్సలెంట్ ఉంది బ్లౌజ్ అయితే. అండ్ ఇక్కడ కూడా అంతే మనకి ఇది ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లాగా మొత్తం బీడ్స్ ఇలా వచ్చాయి. సో చాలా చాలా బాగుంది బ్లౌజ్. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి, అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయేలోపు. సో ఓవరాల్గా నేనైతే ఒక్కసారి మళ్ళీ హ్యాండ్స్ చూపిస్తాను. హ్యాండ్స్ చాలా హైలైట్ ఉంది. సో ఫైనల్ గ్రీన్ కలర్లో ఈ మ్యాంగో హారం డిజైన్లో వచ్చిన మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, సో నేను చూపిస్తాను. అది వైట్ వచ్చిందనమాట, అది వైట్లో కూడా చూపిస్తాను.
సో ఇది ఇంకొక బాక్స్లో పంపించారు. So complete white, wow super ఉంది. వైట్ మీద ఇంకా ఎలిగెంట్గా అనిపిస్తుంది డిజైన్ అయితే. ఇది నేను కంపల్సరీ ఒకటైతే మీకు స్టిచ్ చేసుకొని చూపిస్తాను. ఒక బ్లౌజ్ మాత్రం నేను ఎంచుకుంటాను. చాలా చాలా బాగుంది బ్లౌజ్ పీస్ అయితే, మంచి రా సిల్క్లో. ఈ వర్క్ కూడా దాని మీద చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది, చూడొచ్చు మీరు. సో సేమ్ ఏ డిజైన్ అయితే వచ్చిందో అందులోనే ఇంకొక కలర్. ఇక్కడ ఫిల్లింగ్ మనకి గ్రీన్ కలర్లో వచ్చింది. సేమ్ డిజైన్ అయితే గోల్డ్ అండ్ రెడ్ బీడ్స్లో అలాగే వచ్చింది. నా హ్యాంగింగ్స్ కూడా చాలా చాలా బాగా వచ్చాయి. అండ్ ఇది మొత్తం కూడా మ్యాంగో హారం లాగా వచ్చిందనమాట. సో చూడొచ్చు, చాలా బాగుంది. ఇంకా దీంట్లో చాలా ప్యాటర్న్ ఉన్నాయి అండ్ ఇక్కడి వరకే వచ్చాయి నా దగ్గర కాబట్టి నేను ఇవి చూపిస్తున్నాను. అండ్ ఇంకా డిజైన్స్ వచ్చాక మీకు ఇంకా చూపిస్తాను. సో ఇది వచ్చేసి సెకండ్ డిజైన్. అండ్ మొత్తం నేను దగ్గరగా చూపిస్తాను మీకు. గ్రీన్ కలర్ ఫిల్లింగ్లో వచ్చింది, గ్రీన్ రెడ్ గోల్డ్. అండ్ ఇక్కడ జర్దోజీ స్ప్రింగ్స్ అనేవి రన్ అయ్యాయి, మళ్ళీ సేమ్ అలాగే వచ్చాయి. Same design, colour different. Stone work కూడా చాలా బాగా వచ్చింది. ఇది మొత్తం కూడా స్టోన్. ఈ స్టోన్ అయితే మనకి పేస్ట్ చేశాక జర్దోజీ వర్క్ చేశారు, కానీ ఇదైతే స్టిచ్ చేసి వచ్చిందనమాట. ఫోర్ సైడ్స్ థ్రెడ్తో స్టిచ్ చేశారు. సో ఓవరాల్గా డిజైన్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకొక సైడ్ కూడా హ్యాండ్ ఇలాగే వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసి నెక్ చూద్దాం. నెక్ ప్యాటర్న్ నెక్ ప్యాటర్న్ కూడా సేమ్ రన్ అయింది, కాకపోతే వైట్ మీద చాలా ఎలివేట్ అయింది డిజైన్ అనేది మీకు గ్రీన్ కంటే కూడా. సో చూడొచ్చు మొత్తం కూడా నెక్ ఇలా వచ్చింది. ఈ డిజైన్ కూడా చాలా కంప్లీట్గా కరెక్ట్గా ఇలా ఇచ్చారు. ఇది రెడ్ స్టోన్ గోల్డ్ స్టోన్ కాంబినేషన్లో వచ్చింది. అండ్ ఈ డిజైన్ వచ్చేసి గ్రీన్ ఫిల్లింగ్ ఉంది కాబట్టి అలాగే ఇచ్చారు. ఇక్కడ డోరీకి మనకి వేసుకోవటానికి ఇచ్చారు ఎక్స్ట్రా. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫ్రంట్ నెక్ కూడా ఇలా ఇచ్చారు. సో మొత్తం ఈ డిజైన్ మనం వేసుకోవచ్చు డోరీకి. సో ఓవరాల్గా ఈ రెండు pattern front and back stitch చేసేసి డోరీగా కుట్టించుకోవచ్చు అనమాట. అందుకని ఫోర్ ఇచ్చారు మొత్తం కూడా. సో ఓవరాల్గా ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, నచ్చింది అనుకుంటున్నాను మీకు. హాల్ ఇప్పుడే వచ్చింది కాబట్టి వెంటనే అన్బాక్సింగ్ చేసి చూపించాను. అండ్ నెక్స్ట్ ఫుల్ వీడియో అనేది నేను నెక్స్ట్ లెంత్ లెంత్ వీడియో అనేది మళ్ళీ అప్లోడ్ చేస్తాను. అండ్ ఓవరాల్గా కలెక్షన్ అనేది బాగుంది. ఈ బ్లౌజెస్ అయితే నేను ఈ కలర్ కాంబినేషన్స్ నాకైతే బాగా నచ్చాయి. అంటే రెండు ఒకటే డిజైన్ నేను ఉంచుకోలేను కదా, సో గ్రీన్ రిటర్న్ ఇద్దాం అనుకుంటున్నాను. ఏది రిటర్న్ ఏమంటారు, ఇది అయితే నాకు ఇంకా బాగా నచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అంతే, త్రీ కలర్స్ ఉన్నాయి. కంపల్సరీ నచ్చితే సింపుల్ డిజైన్ ఇష్టపడతాం, ఎక్కువ అవసరం లేదు, మాకు స్టోన్స్ కావాలి అనుకునే వాళ్ళు ఇది పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇది కూడా మనకి కడ్దాన వర్క్తో వచ్చింది, చాలా గ్రాండ్గా ఉంది. నేను ఫస్ట్ తెప్పించేటప్పుడు ఇది అంత బాగుంటుందా డిజైన్ అనుకున్నాను కానీ బట్ వచ్చాక హ్యాండ్కి చాలా బాగుంది. మొత్తం బ్యాక్ చూడొచ్చు మీరు, కంప్లీట్లీ స్టిచ్డ్ ఇది.
సో ఇవి కూడా అంతే. బ్యాక్ కంప్లీట్గా ఒక్కసారి చూపిస్తాను మీకు, సో that మీకు ఐడియా వస్తుంది. మొత్తం కూడా ఇలా స్టిచెస్ వచ్చాయి, ఎక్కడ కూడా స్టోన్స్ ఎక్కువ అతికిచ్చినవి లైట్గా ఉన్నాయి, కానీ మొత్తం కూడా మనకి కంప్లీట్ మగ్గం వర్క్ బ్లౌజెస్ స్టిచ్డ్ అనమాట. సో బ్యాక్ అంతా కూడా వర్క్ మనకి ఇలా వచ్చింది. సో ఎక్కడ ఊడిపోయేది లేదు. నేను పర్ఫెక్ట్గా బాగుంటేనే బాగుందని చెప్తాను, ఎందుకంటే లాస్ట్ వీడియోలో కూడా ఒకటి నాకు నచ్చలేదు, నేను హానెస్ట్ రివ్యూ అయితే ఇచ్చాను మీకు. సో that's it friends, నచ్చింది అనుకుంటున్నాను మీకు హాల్. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. మగ్గం వర్క్ ఇష్టం ఉంది ఆన్లైన్లో కొనుక్కోవాలనుకునే వాళ్ళకి తప్పకుండా ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Happy shopping. That's it for today. See you tomorrow. Bye bye.